ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మంగళకరమైనటువంటి మంగళవారం నాడు మంగళతత్వంతో కూడినటువంటి ఆ యొక్క స్వామివారిని ధ్యానం చేయటం సర్వవిధ శ్రేయోదాయకం. ప్రతి వ్యక్తికి కూడా ఆకస్మికంగా అనుకోకుండా వచ్చేటువంటి విపత్తులన్నీ కూడా తొలగించటానికి అనుక్షణం కూడా రక్షించేటువంటి మహా అద్భుతవంతమైనటువంటి దైవ సంపద ఆంజనేయ స్వామివారి యొక్క తత్వం. ఆ ఆంజనేయ స్వామివారికి సంబంధించినటువంటి ఆ యొక్క నామస్మరణ చేసినా చాలు, తప్పనిసరిగా విపత్కర పరిస్థితుల నుంచి బయలుపడటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. అందుకనే హరిహరావతారాయ తుభ్యం నమోస్తు, అసుర సంహారాయ తుభ్యం నమోస్తు, ఆగమస్వరూపాయ తుభ్యం నమోస్తు, ఆంజనేయ నందనాయ తుభ్యం నమోస్తు అనుకున్నా చాలు, తప్పనిసరిగా ఆ స్వామివారు మన జీవితంలో సంభవించనున్నటువంటి విపత్కర పరిస్థితుల నుండి రక్షింపచేయటానికి సంసిద్ధుడై ఉంటాడు. ఆ హనుమంతుల వారికి రామనామం అంటే చాలా ప్రీతి. ఆయన ఎల్లప్పుడూ కూడాను ఆ నామ మంత్రంలో దాగిన పరమార్థాన్ని గుర్తిరిగాడు కాబట్టి అనుక్షణం కూడా ధ్యానం చేస్తూనే ఉంటాడు. అందుకే ఎక్కడ రామనామ సంకీర్తన జరుగుతున్నా, ఎక్కడ రామాయణ పఠనం చేస్తూ ఉన్నా అక్కడ స్వామివారు నేటికి చిరంజీవితత్వంలో అక్కడే కూర్చొని చక్కగా ఆలకిస్తాడు అని చెప్పేసి మనకు శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశాలు కోకులలుగా కనిపిస్తూ ఉంటాయి. అందుచేత ఓం రామ్ రామాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడాను నిత్యము ఏ వ్యక్తి అయితే ధ్యానం చేస్తాడో ఆ వ్యక్తి పక్కనే ఆంజనేయ స్వామి వారు రక్షణ కవచంగా నిలబడి మనకు రక్షణ ఇస్తాడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పిన నగ్న సత్యం. ఆ రామ అనే రెండు అక్షరాలలో దాగిన పరమార్థ లక్షణాన్ని అవగాహన చేసుకుంటూ నిత్యం రామనామంతో కూడినటువంటి హనుమత్ ఉపాసనా తత్వం మానవాళికి సర్వాభీష్టాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ మంగళకరమైనటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క మంగళ తిలకం సింధూరాన్ని కనుక మంగళవారం నాడు గనక మనం ధారణ చేసినట్లయితే శత్రునాశనం అయి తీరుతుందని, కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరటానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి అతి ముఖ్యమైనటువంటి నిగూఢ రహస్యాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని పాటించి మనమంతా కూడా తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.